ఎవరు?
నమస్తే అన్న, కరీం భాయ్ పంపించిండు.
ఓ మీరా, రండి. ఏ అక్కడ కూర్చోకు, అది వేరే ఫ్యామిలీ.
ఏ వేరే ఫ్యామిలీ?
నువ్వు ముందు చూసింది నా ఫ్యామిలీ నేపాలి, బంగ్లాదేశ్ అబ్బాయి శ్రీలంక అమ్మాయి, పాకిస్తాన్ అబ్బాయి మన తెలుగు అమ్మాయి.
ఇవన్నీ ఫ్యామిలీసేనా అన్న?
సహజీవనం. సాఫ్ట్వేర్ భాషలో చెప్పాలంటే లివ్ ఇన్ రిలేషన్. ఆ జాతి ఈ జాతి, ఆ మతం ఈ మతం, ఆ కులం ఈ కులం అని బయట లక్ష చెప్పుకుంటాం. కానీ ఇక్కడ అవేవి ఉండవు. ఆకలి అవసరం ముందు ఇవన్నీ ఒక్కటే. నాకు తెలిసినంత వరకు ఇదే వసుదైక కుటుంబం. ఇక్కడున్నంత వరకే ఫ్యామిలీ, బయటికి వెళ్తే ఎవరి జీవితం వారిది. పదండి పదండి. ఆ నేపాలో నైట్ డ్యూటీ చేసి వచ్చాడు, తెల్ల డ్యూటీ ఎక్కేసాడు. పదండి.
అయినా ఏందన్నా ఇదంతా చాలా అసహ్యంగా లేదు?
అసహ్యంగా ఉందా? మొదట్లో నాకు అలాగే అనిపించేది. ఈ గల్ఫ్లో కష్టం అంటే ఏంటో తెలుసా? యాభై డిగ్రీలు ఎండలో పద్దెనిమిది గంటల కన్నా ఎక్కువ పనిచేయడం కాదు, ఒంటరితనం. ఏరా ముత్తు నువ్వు వచ్చి ఎన్ని సంవత్సరాలైందిరా?
అన్నా, ఫిఫ్టీన్ ఇయర్స్ ఆచి నాటికి పోవే.
అది ఆడి జీవితంలో పదిహేను సంవత్సరాలు పోయింది. ఉప్పు కారం తిన్న మనుషులం కదా, చిన్న చిన్న తప్పులు చేయడం సహజం. ఆ విషయం అర్థం చేసుకున్న వాళ్ళకి పెద్దగా తప్పు అనిపించదు, లేకపోతే అసహ్యమే. <laughs> ఇదిగా ఏడు రాంబాబు, రేయ్ నీ రూమ్లో వీళ్ళు రెండు రోజులు ఉంచుకో.
నమస్తే.
వీడు ఎయిర్పోర్ట్లో పనిచేస్తున్నాడు.
ఎయిర్పోర్ట్లో పనిచేస్తున్నంటరా?
జాబ్ ఎలా ఉందన్నా?
<laughs> మొన్న మా షేక్ నా పని మెచ్చుకొని గనేరం గిఫ్ట్ ఇచ్చిండు.
చెయ్యికేమైందన్నా?
నిన్న పని బాగా చేయలేదని అదే షేక్ చేరుకుంటాడు.
ఏం పని చేస్తావన్నా?
ఫయకాన్లు అడుగుతా. మన దేశంలోనైతే మన దేశ ఫోన్లు కూర్చున్న ఫయకాన్లే అడగవలసి వస్తుండే, కానీ ఈడ రెండు వందల దేశాల ఫోన్లు కూర్చున్న ఫయకాన్లు అడగవలసి వస్తున్నది. విమానం ఎక్కి వచ్చేటప్పుడు మూడు గంటలు సర్గం చూసినా కానీ మూడేండ్లు అవుతుంది భయ్య నరకం చూస్తున్నా.
ఆ మంగారెడ్డి, నేనయ్యా వడ్డీ కాసుల గిరిధరాన్ని.
చెప్పన్నా.
వంద మంది కావాలి.
వంద మందా? అవునా, వస్తున్నా వస్తున్నా వస్తున్నా. ఏంటన్నా నీరసంగా ఉన్నావు? మళ్ళీ అదే బాపత? జాగ్రత్త అన్నా, దొరికితే ఇద్దరం బుక్ అయిపోతాం. లక్కీగా ఇంకా మన దగ్గరికి బకరాలు వస్తున్నారు.
Thanks అన్నా.
ఇప్పుడే ఒక నల్ల బకరాగాడు వచ్చాడన్నా.
అది పక్కన పెట్టు, మనల్ని మోసం చేసేవాడు తయారయ్యారు ఇక్కడ.
అవునా?
ఇనపెట్టి పగల కొట్టి డబ్బులు పట్టుకుపోయారు వంద మంది.
అమ్మా,
ఇక్కడ పని ఆగిపోయింది. ఇక్కడ నాన్న ఇక చెప్తే అర్థం కావట్లా.
అమ్మా, మన కుర్రాళ్ళు ఆ రేంజ్లో ఎదిగిపోయారా? వన్ మినిట్ నాన్న.
అన్నా,
నీకు తలుపులు బీరువాలు పగలగొట్టం వచ్చా?
రాదన్నా, కావాలంటే నేర్చుకుంటా అన్నా.
వద్దొద్దు, అవసరమైతే వాళ్లే నేర్పిస్తారులే, కూర్చో. నాన్న జాగ్రత్త, పిల్లని చెప్పి గదిలో పెట్టి కొట్టావనుకో తిరగబడతాయి, చీరేస్తాయి. ఒక్క మాట, ఈసారి పంపించే వాళ్ళైనా జాగ్రత్తగా చూసుకున్నాయినా, జీతాలైనా కరెక్ట్గా ఇవ్వు నాన్న. బైరాజా.
ఒక్కసారి ఇంటికి ఫోన్ చేద్దాం. దేవుడా, నువ్వు సామాన్యుడివి కాదు, మోసం చేసిన వాళ్ళని ఎవరిని వదిలిపెట్టవు. అమ్మా రాణి, మన బీరువాకి ఆల్రెడీ తాళం ఉంది కదా, ఇంకో ఎక్స్ట్రా తాళం వేయమ్మా. ఇప్పుడే తెప్పించేయమ్మా, లేకపోతే.
ఏం చేస్తూ ఉంటారు?
కల్లి వెళ్ళి.
హుహు.
మ్మ్. రెండేళ్ల నుంచి ఒక్కదాన్నే ఒంటరిగా ఉంటున్నాను.
<laughs> ఆ!
మీరేం చేస్తుంటారు?
ఫోర్‌మ్యాన్ అండి.
అబ్బా! ఫోర్‌మెనా?
ఆ!
ఏం చేస్తున్నారా?
ఆ!
అది బట్టలు ఇస్త్రీ చేయించడానికి వచ్చానండి.
కనబడుతున్నది.
చెప్పండి, వస్తానండి.
ఆ! చేసేస్తా. బాయ్.
బాయ్.
ఏమ్రా తిమ్మిరొచ్చిన లేక వంకర్ టింకర్ తిరుగుతావు?
ఆ!
నువ్వు కూడా పెళ్లి కాకముందే సాయ జీవనం మొదలు పెడతావా?
ఏ లేదన్నా, ఏదో ఊరికే.
మస్తు మందిని చూసిండ్రా. వాళ్ళకింత జాగా ఫుడ్ పెట్టేటోడు కావాలి, మనకు బెడ్డు ఇంతొంటి పెట్టేది కావాలి. అరే ఒక్కసారి రొంఫిలకు దిగినామనుకో మళ్ళీ బయటికి రాలేవు. గల్ఫ్ అనేది కమ్మటి జైలాసుంటిర్రా, ఏళ్ళకేళ్ళ మంది నాశనం అయిపోతుర్రు. నువ్వు ఆ రొంఫిలకు దిగొద్దురా.
ఆ! అబ్బా!
ఏందిరా?
<laughs>
అరే ఆఫున్ అరే, మీ అమ్మ కడుపులు కాలా మీ ఇంట్లో ఫీన్కెళ్ళా. అరే ఓ బెంగాలరా, మా ప్లేట్ పగలేరా అరే మీకు? మీ అవ్వ జీవితం
<laughs> భయ్యా మీ రూమ్ మాత్రం సూపర్ భయ్యా. వివిధ భారతిలో పాటలున్నట్టు అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా సూపరు.
నీకు మంచిగానే ఉంటుంది. నాలుగు రోజులుండి చూడు పోతావు. మెట్రో రైల్ స్టేషన్ పక్క పంటి రూమ్ కిరాయికి తీసుకున్నట్టున్నారు ఇలా. పది నిమిషాలకు ఒకరు. ఆగో చూడు. అరే ఆఫున్రా,
<laughs>
పెండ్లో మీ ఆడికొస్తున్నారు భయ్యా. ఒక్కని వండుకున్నా నాతోనైతే లేదు
భయ్యా భయ్యా మీరు కూడా అకౌంట్ ఓపెన్ చేయొచ్చు కదా భయ్యా.
అనుకుంటా.
ఆ.
ఇక డబ్బు ఇంటికి పంపించినట్టే. దేవుడా.
ఎరా నీకు మీ ఆవిడ గుర్తొచ్చిందా?
పోరా.
మళ్ళీ సిగ్గు ఒకటి.
ఇదేం రోగం రా నాయన, విటమిన్ సాంగులు తింటారు, మసులుతూనే ఉన్నారు ఇంకా నిద్రపోరిల్లు.
హలో, పోలీసులు వస్తున్నారా? సరే సరే ఓకే. రే వెళ్ళండి, రే లేకండి, లేవండి, దాక్కోండి, వెళ్ళి అక్కడ దాక్కోండి. రమ్మండి రా, లేవండి తొందరగా. అమ్మా రా, వెళ్ళి అక్కడ దాక్కోండి, వెళ్ళండి తొందరగా, త్వరగా. రేయ్ పోలీసులు వస్తున్నారా? అందరూ లేపు, వెళ్ళు తొందరగా. హలో సలీం భాయ్, పోలీసులు వచ్చారని మళ్ళీ వాళ్ళందరికీ చెప్పు.
పోలీసులు వస్తాను, లేండి లేవండి లేవండి, పోలీసులు వస్తున్నారు, లేవండి లేవండి లేవండి, పోలీసులు వస్తున్నారు, లేవండి రా, లేవండి.
అన్నా పోలీసులు వస్తున్నారు అన్నా, లేవండి అన్నా. అన్నా పోలీసులు వస్తున్నారు, పోలీసులు లేవండి అన్నా.
పోలీసు వరకం సఫర్ చెప్పు, టెన్షన్ పడకు. దాన్ని అల్మారి ఇక్కడ రండి. దీన్ని ఎట్లా కూర్చుంటారు? ఫోన్ ఇక్కడ జరగండి. ఫోన్ ఫోన్.
من هنا، أنت هنا، يلا يلا تعال. إيه.
జీ పతాకా.
جيب بطاقة، جيب بطاقة.
وين بطاقة؟ بطاقة.
طيب نعم. إذ وجدت واحد الكيغال اعتقاله. يلا جو. الو، وين بطاقة؟ يلا جيب بطاقة.
సలాం సాబ్.
أي واحد؟
కోయి नहीं సాబ్.
امم ما في نفر موجود. ها؟ ما في مشكلة. الو، السلام عليكم. نعم يا سيدي. أ أ الحين أ الح... أنا يجي، ما في مشكلة، أنا يجي الحين داخل سيارة.
సలాం సాబ్. అమ్మో బతికిపోయినాం రా.
ఏందే ఏమైందే ఏడుస్తున్నావు ఇంకా పండుకోకుండా?
ఏం లేదయ్యా, సిన్నోడు యాదకొచ్చిండు. ఆడక్కడ ఎట్లుండో ఏమో.
హ, వానికేందే బంగారం లెక్క ఉండుంటాడు. నువ్వు పండుకో.
బీట్ బీట్ గవార్, చక్కెర మే బార్, ఇడ్లీ మే సాంబార్, అందరి దృష్టి పరార్.
అన్న అంత నీ ఆశీర్వాదం అన్న.
ఆల్ the best నాన్న. చాలా సంతోషం నాన్న. బ్యాగ్ తీసుకో. టాటా నాన్న.
వస్తానా వస్తానా, దిగంగానే phone చేస్తానా.
Thank you, bye bye Raja, God bless you Raja.